శ్రీమద్ భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగం. ఈ అధ్యాయంలో చివరి శ్లోకం ఈరోజు చదువుకుందాం. ఇరవైవ శ్లోకం చూడండి. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఇది గుహ్యతమం శాస్త్రం. ఇప్పటి వరకు ఈ పంతొమ్మిది శ్లోకాల్లో చెప్పినటువంటి విషయాలు. ఇది గుహ్యతమం శాస్త్రం, ఇదంతా కూడా సామాన్యంగా మనకి బయట ఎవరు పడితే వాళ్ళు చెప్పే విషయాలు కాదు కదా, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి రహస్యమైన విషయాలు. కాబట్టి గుహ్యతమం, గుహ్యతమం అంటే గుహ్యం, గుహ్యతరం, గుహ్యతమం, రహస్యము, అతి రహస్యము, అత్యంత రహస్యము అని అర్థాల్లో అర్థంలో మనం తీసుకోవచ్చు. గుహ్యం అంటే రహస్యం, సీక్రెట్. ఇదముక్తం మయా అనఘ, అనఘ అంటే ఏ పాపము ఎప్పుడూ చెయ్యని వాడా అని అర్థం. అఘము అంటే పాపం, అనఘ అంటే పాపము లేకపోవటం. కాబట్టి అర్జునుడిని ఏమని పిలుస్తున్నాడు? ఎన్నడూ ఏ పాపము చెయ్యనటువంటి వాడా అర్జున. ఈ విధంగా నేను గుహ్యతమమైనటువంటి అంటే అత్యంత రహస్యమైనటువంటి శాస్త్రం శాస్త్రాన్ని నేను ఉక్తం, ఉక్తం అంటే చెప్పాను, నా చేత చెప్పబడింది నీకు. ఏతత్ బుద్ధ్వా, ఇది బుద్ధ్వా అంటే తెలుసుకొని, ఏతద్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. భారత అంటే అర్జునుణ్ణి అడ్రస్ చేస్తూ చెప్తున్నాడు. బుద్ధిమాన్ స్యాత్, ఈ విషయాల్ని తెలుసుకున్నవాడు బుద్ధిమంతుడవుతాడు. అలాగే బుద్ధిమంతుడు మాత్రమే కాదు, కృతకృత్యశ్చ, కృతకృత్యుడు కూడా అవుతాడు. కృతకృత్యుడు అని అంటే చేసే పనులని సాధించేవాడు అని అర్థం, కార్యసాధకుడు అని. కాబట్టి ఇప్పుడు కృష్ణుడు ఏం కోరుకుంటున్నాడు? నువ్వు ఈ జ్ఞానాన్ని పొందటమే కాకుండా ఈ యుద్ధంలో విజయాన్ని సాధించాలి, యుద్ధాన్ని చెయ్యాలి మొదలు. ఆ తర్వాత నువ్వు కూడా కృతకృత్యుడు అవుతావు, కార్యసాధకుడు అవుతావు అనే ఉద్దేశంతో కృష్ణుడు ఈ జ్ఞానాన్ని ఇచ్చాడు.
ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ యోగో నామ పంచదశోధ్యాయః. స్వస్తి. ఈ సృష్టి అంతటినీ కూడా కృష్ణుడు ఒక పోలిక పోలికతో చెప్పాడు. అది ఏమిటి అంటే ఈ సృష్టి అంతా కూడా అశ్వత్థ వృక్షం లాంటిది. అశ్వత్థం అంటే రావి చెట్టు. అందుకే మనం అప్పుడప్పుడు ఏం చేయాలంటే ఈ చెట్ల పేర్లు గాని సంస్కృత పదాలు మనకి గుర్తుండాలి అంటే మన చుట్టూ ఉండే చెట్ల పేర్లే. వాటిని మామూలుగా రావి చెట్టు అంటే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఈ సృష్టి అనేది ఎలా ఉంటుందంటే ఏ చెట్టుకైనా కూడా మూలం ఏమిటి? రూట్స్, వేర్లు. ఆ రూట్స్ ఎక్కడ ఉంటాయి? భూమిలో పాతుకుపోయి ఉంటాయి. అంటే కింది వైపుకు ఉంటాయి, పైకి అంతా ఆ ఆకులు, కొమ్మలు, కొమ్మలు, ఆకులు, పూలు, పండ్లు అనేవి ఉంటాయి. మన ఈ సృష్టి ఎలాంటిదంటే ఇది తలకిందులైన వృక్షం లాంటిది. ఈ వృక్షానికి పైన ఆ ఈ వృక్షం తలకిందులుగా ఉంటే పైన వేర్లు ఉంటాయి. సో వేర్లు చెట్టుకు ఆధారం కాబట్టి ఈ సృష్టి అనే చెట్టుకి ఆధారం ఎవరు అంటే భగవంతుడు. ఈ విషయాన్ని మొట్టమొదట మనము తెలుసుకోవాలి. సృష్టి అంతా ఉంటుంది అంటే కారణం భగవంతుడు. ఎలాగైతే చెట్టు అనేది ఉంటుంది అంటే దానికి కారణం రూట్స్ ఎలాగైతే అవుతాయో ఈ సృష్టికి రూట్స్ మూలము లేదా ఫౌండేషన్ భగవంతుడు, ఆధారం. అలాగే ఈ చెట్టుకుండే కొమ్మలు ఉంటాయి కదా, ఈ చెట్టుకుండే ఆ ఈ కొమ్మలన్నింటినీ పోషించాలి కదా. మరి నీళ్లు ఒక చెట్టుని పోషిస్తాయి. అయితే ఈ సృష్టి అనే చెట్టుని పోషించేవి త్రిగుణాలు, సత్వ రజస్ తమో గుణాల వల్లనే ఈ సృష్టి ముందుకెళ్తుంది. ఓన్లీ సత్వగుణంతోనే నడవట్లేదు ఈ సృష్టి, ఓన్లీ రజోగుణంతో నడవట్లేదు, ఓన్లీ తమో గుణంతో నడవట్లేదు. మనకు అందుకే ఆ రాత్రి పగలు రెండు ఉంటాయి. పొద్దున ఈ ఇప్పుడు ఈ ప్రాతకాలంలో ఎటువంటి వాతావరణం ఉంటుంది? సాత్వికమైనటువంటి వాతావరణం ఉంటుంది. కాసేపు అయితే ఎండ ఎండ వచ్చేసి అంతా కూడా వేడిగా అయిపోతుంది. సో అది రజోగుణం. తర్వాత సూర్యుడు అస్తమించాక అందరూ అన్ని జీవులు కూడా అలసిపోయి నిద్రకి వెళ్ళిపోతాయి. సో అది తమో గుణం. చూడండి, మనకి మన కళ్ళ ముందే ఇవన్నీ కనబడుతున్నాయి, చేంజెస్ అన్ని కూడా. ఈ మూడింటిలో ఏదొక్కటి లేకపోయినా గానీ మన రోజు గడుస్తుందా? ఒక రోజైనా మనం అసలు నిద్ర పూర్తిగా నిద్ర లేకుండా పూర్తిగా ఆ రిలాక్స్ అవ్వకుండా ఉండగలుగుతామా?
సో ఉండలేము. కాబట్టి ఈ సృష్టి అనేది ముందుకు వెళ్ళేది, ఈ సృష్టిని పోషించేది ఆ ఒక చెట్టుని నీళ్లు ఎలాగైతే పోషిస్తాయో ఈ సృష్టిని పోషించేది సత్వరజస్తమో గుణాలు. అది క్లియర్. మళ్ళీ చెట్టు అన్నప్పుడు చిగుర్లు వస్తాయి కదా, చెట్టు అనేది పెరుగుతుంది అనడానికి సంకేతం ఏంటి? చిగుర్లు రావటం. ఒక చెట్టు చెట్టుకి ఇన్ని నిర్దిష్టమైన ఇన్ని ఆకులు అనేవి ఉంటాయా? ఉండవు. ఆ చెట్టు పెరుగుతూనే ఉంటుంది, కొత్త కొత్త చిగుర్లు అనేవి వందల వేల లక్షల కొలది వస్తూనే ఉంటాయి. అలా ఇది చెట్టు విస్తరిస్తూనే ఉంటుంది పెద్దగా, విశాలంగా. కాబట్టి ఈ సృష్టి కూడా అలా విశాలం అవటానికి ఆ చిగుర్లు అనేవి ఏమిటి అంటే ఇంద్రియ విషయాలు. మనకి మనలో కలిగేటటువంటి ఇంద్రియ ఆ ఇంద్రియపరమైనటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఈ చిగుర్లు. దాని వల్లనే మనము ముందుకు వెళుతూ ఉన్నాం. మనలో కలిగే కోరికల వల్లనే. కోరికలంటే అత్యాశ అనేటువంటివి మాత్రమే కాదు, మనం చేసే సంకల్పాలన్నీ కూడా కోరికల కిందికి తీసుకోవచ్చు. మనం రేపు ఈ పని చెయ్యాలి, ఆ రేపు మనం ఒక ఉద్యోగం సంపాదించాలి, ఉద్యోగం తర్వాత పది మందికి భోజనం పెట్టాలి, పది మందికి వస్త్రదానం చేయాలి, నేను ఈ వస్తువులు కొనుక్కోవాలి, ఇవన్నీ ఏంటి? కోరికలే కదా, సంకల్పాలే కదా. సో వీటి వల్లనే మనం బ్రతుకుతున్నాం. అసలు ఇవేవీ లేవు, నాకు ఇంకేమీ లేదు అని అంటే సూసైడల్ థాట్స్ వస్తాయి. అప్పుడు ఆ ఎండ్ చేసేసుకోవాలి లైఫ్ అనే ఆలోచనలు వస్తాయి. సో ఎండ్ అనేది ఉండకుండా ఉండాలంటే ఏదో ఒక సంకల్పం ఉండాలి. ఆ సంకల్పాలే ఈ చిగుర్లు అన్నమాట. అలానే మన లైఫ్ కూడా ఆ విస్తరిస్తూ ఉంటుంది, ముందుకు వెళుతూ ఉంటుంది. అలాగే ఈ సృష్టి కూడా ఇంద్రియ విషయాల లాగా, ఇంద్రియ విష ఇంద్రియ విషయాల వల్లనే, ఆ ఇంద్రియ విషయాలనే చిగుర్ల వల్లనే విస్తరిస్తూ ఉంటుంది సృష్టి అంతా కూడా. అలాగే ఊడలు. ఇప్పుడు ఈ చెట్టు తలకిందులుగా ఉంది కాబట్టి ఈ ఊడలు ఎటువైపు వేలాడతాయి? ఇంకా కింది వైపుకు వేలాడతాయి, ఇంకా అధో భాగానికి వేలాడతాయి. ఆ ఊడలు ఎటువంటివి అని అంటే ఆ అంతే, ఇంద్రియ విషయాల వల్ల వచ్చే కోరికల కోరికల వంటివి. ఆ కోరికలు ఏం చేస్తాయి అని అంటే మన బంధాలన్నింటినీ కూడా ఇంకా ఆ భూమిలో పాతుకొని పోయేలా చేస్తాయి. మామూలు చెట్టు వేరు, ఈ మర్రి అశ్వత్థ వృక్షం లాంటి మహావృక్షాలు వేరు. ఊడలు ఏం చేస్తాయంటే ఆ చెట్టుని మనం కొట్టేయడానికి అస్సలు వీలు కాదు. ఎంత కొట్టేసినా కూడా మళ్ళీ ఆ ఊడల వల్ల వచ్చే ఆ స్ట్రెంగ్త్ వల్ల ఆ చెట్టు ఇంకా పెరుగుతూనే ఉంటుంది, అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. కాబట్టి ఆ ఊడల్ని మన బంధాలతో కంపేర్ చేసి చెప్పాడు కృష్ణుడు. మనం ఎంత ముక్తిని పొందాలి, ఎంత లిబరేట్ అవ్వాలి బంధాల నుంచి, ఆ భగవంతుడిలో లీనమైపోవాలనుకున్నా కూడా మనలో కలిగేటటువంటి ఇంద్రియ విషయాల పట్ల ఉండే కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ ఊడల్లాగా ఇంకా మనల్ని ఈ భూమికి భూమికి బాగా అంటుకుని ఉండేలాగా చేస్తాయి, బంధాల్ని పాతుకుపోయేలాగా చేస్తాయి. కాబట్టి మనం లిబరేట్ అవడం కష్టం. సో మనం ఏం చేయాలి ఈ ఊడల్ని అని అంటే, అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా అని ఇచ్చారు ఒక శ్లోకంలో. అసంగము అంటే డిటాచ్మెంట్, సంగం అంటే అటాచ్మెంట్, అసంగ అంటే డిటాచ్మెంట్. ఆ డిటాచ్మెంట్ అనే ఆయుధంతో ఈ ఊడలని నరికి వేయాలి. ఇది నిజంగా మనము ఆ ఫిజికల్ గా ఊహించుకోకూడదు, ఇదంతా కూడా ఫిలాసాఫికల్ గా మనకి కృష్ణుడు చెప్తున్నాడు, సింబాలిక్ గా చెప్తున్నాడు. ఈ విధంగా మనం చేస్తే గనక, డిటాచ్మెంట్ తో మనం లైఫ్ ని లీడ్ చేస్తే గనక మనకి ఎటువంటి బంధాలు ఉండవు. ఎలాగైతే ఒక ఆ తామర ఆకు బురద గుంటలోనే పెరుగుతుంది, అది దాని చుట్టూ అంతా పాకురుగా ఉంటుంది, కానీ ఆ ఆకు పైన ఏ ఒక్క చుక్క పడినా కూడా అది దానికి అంటించుకోదు. అది డిటాచ్మెంట్ అంటే. సో మనం కూడా ఆ విధంగా చేయాలి. ఒకవేళ బంధాలు పెరుగుతూనే ఉంటాయి జీవితం అన్నప్పుడు, కొత్త కొత్త బంధాలు వస్తూనే ఉంటాయి, కానీ మనము పైకి ఆ బంధాల్ని పట్టుకొని ఉన్న మనస్సుతో భగవంతుణ్ణి మాత్రమే పట్టుకోవాలి. అంతేకాని మనుష్యులని, వస్తువులని, జంతువులని వీటిని మనస్సుతో గట్టిగా పట్టుకోకూడదు. ఆ డిటాచ్మెంట్ అనేది మనము అలవాటు చేసుకోవాలి. ఈ విషయాన్ని అశ్వత్థ వృక్షం అనే అనాలజీతో, ఒక పోలికతో కృష్ణుడు చెప్పాడు.